కొద్ది రోజులుగా ఇండస్ట్రీ వర్గాల్లోనే కాకుండా సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారిన వారణాసి టైటిల్ వివాదానికి ఎట్టకేలకు తెరపడినట్టే కనిపిస్తోంది. భారీ అంచనాలు ఉన్న ఈ సినిమాకు టైటిల్ పరంగా తలెత్తిన న్యాయపరమైన, సాంకేతిక ఇబ్బందులను చిత్ర యూనిట్ తెలివిగా పరిష్కరించుకుందని తెలుస్తోంది. టైటిల్ దొరక్కపోవడంతో సందిగ్ధంలో పడ్డ చిత్ర బృందం చివరికి ఒక ఉపాయంతో సమస్యను కొలిక్కి తెచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో సినిమా టైటిల్ కు మార్గం సుగమమైంది. ఈ వివాదానికి పరిష్కారంగా తెలుగులో ఈ చిత్రాన్ని రాజమౌళి వారణాసి అనే పేరుతో విడుదల చేయాలని నిర్ణయించారు. అయితే ఈ మార్పు కేవలం తెలుగు వర్షన్ కు మాత్రమే పరిమితం కావడం గమనార్హం. మిగిలిన భాషల్లో మాత్రం ఈ సినిమా యథావిధిగా వారణాసి అనే పేరుతోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. పాన్ ఇండియా స్థాయిలో సినిమాను విడుదల చేస్తున్నప్పుడు లోకల్ మార్కెట్లో ఉన్న టైటిల్ సమస్యను అధిగమించడానికి ఇదొక వ్యూహాత్మక నిర్ణయంగా కనిపిస్తోంది. తెలుగు ఇండస్ట్రీలో టైటిల్ వివాదాలు తలెత్తినప్పుడు ఇలాంటి మార్పులు చేయడం ఇదేం తొలిసారి కాదు. గతంలో హీరో కళ్యాణ్ రామ్ సినిమాకు టైటిల్ సమస్య వచ్చినప్పుడు కళ్యాణ్ రామ్ కత్తిగా మార్చారు. అలాగే మహేష్ బాబు సినిమాకు కూడా టైటిల్ చిక్కులు ఎదురైనప్పుడు మహేష్ ఖలేజాగా విడుదల చేశారు. ఇప్పుడు అదే సెంటిమెంట్ను, సాంప్రదాయాన్ని పాటిస్తూ ఈ సినిమాకు వారణాసి కాస్త రాజమౌళి వారణాసిగా మారింది. అసలు ఈ వివాదానికి మూల కారణం సుబ్బారెడ్డి అనే ఒక చిన్న నిర్మాత. ఆయన దాదాపు 3 నెలల క్రితమే ఫిలిం ఛాంబర్లో వారణాసి అనే టైటిల్ను తన బ్యానర్పై రిజిస్టర్ చేయించుకున్నాడు. నిబంధనల ప్రకారం ముందుగా రిజిస్టర్ చేయించుకున్న వారికే ఆ టైటిల్ దక్కుతుంది. సదరు నిర్మాత టైటిల్ ఇవ్వడానికి నిరాకరించడంతో తప్పనిసరి పరిస్థితుల్లో పెద్ద సినిమా అయినప్పటికీ పేరు మార్చుకోవాల్సి వచ్చింది. మొత్తానికి రాజమౌళి వారణాసి అనే పేరుతోనైనా టైటిల్ వివాదం ముగియడంతో చిత్ర యూనిట్ ఊపిరి పీల్చుకుంది. టైటిల్ ఏదేమైనప్పటికీ సినిమాలో విషయం ఉంటే ప్రేక్షకులు ఆదరిస్తారు అన్న నమ్మకంతో నిర్మాతలు ముందుకు వెళ్తున్నారు. పైగా రాజమౌళి సినిమాకు టైటిల్తో పనే ఉంది చెప్పండి. ఆయన పేరు కనిపిస్తే చాలు థియేటర్స్కు ఆడియన్స్ క్యూ కట్టడానికి. అదే సమయంలో సినిమాలో మహేష్ బాబు కూడా ఉన్నాడు. ఇంతకంటే ఏం కావాలి రికార్డులు తిరగరాయడానికి? టైటిల్ కూడా మారడంతో ఇకపై సినిమా షూటింగ్ ప్రశాంతంగా చేసుకోబోతున్నారు మేకర్స్. 2027 సమ్మర్ విడుదలకు సిద్ధమవుతోంది వారణాసి. Sorry, Rajamouli Varanasi.